క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 24వ అధ్యాయము 32వ వచనం చదువుదాం. అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధపరుచుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకనితో ఒకడు చెప్పుకునిరి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన మనతో ఉంటాను అని చెప్పేసి హగ్గయి గ్రంథంలో మనము చదువుతూ ఉన్నాం. అయితే ప్రియులారా, దేవుడు మనతో ఉంటే మనకు దేవుడు ఏ మేలు కూడా చేయక మానడు. అయితే ఆయన మనకు నడిపించే నాయకుడిగా ఉంటాడు, పోషించేటువంటి కాపరిగా ఉంటాడు, కరుణించేటువంటి కాపరిగా ఉంటాడు. ఆయన మనల్ని నడిపించేటువంటి వ్యక్తిగా ఉంటాడు. ఆయన చేయి పట్టి మనల్ని మన త్రోవలో నడిపిస్తూ ఉంటాడు, మనకు సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన మనకు బోధించేటువంటి ఉపాధ్యాయుడుగా కూడా ఉంటాడు. ఇక్కడ శిష్యులు ఏం మాట్లాడుతూ ఉన్నారు అంటే, ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధపరుచుచున్నప్పుడు మన హృదయములో మండుచుండలేదా అంటూ ఉన్నాడు. ఆయన లేఖనాలను బోధపరచుచు ఉన్నప్పుడు మన హృదయం మండుచుండలేదా అంటూ ఉన్నాడు. ఆయన శరీరధారిగా ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన బోధించేటువంటి బోధనలన్నీ కూడా ఎంతో గొప్ప ప్రసంగాలతో కూడినవై ఉన్నాయి. అయితే ప్రియులారా, ఆయన బోధించేటువంటి బోధకుడుగా కూడా ఉన్నాడు. మనకు తెలియని విషయాలను బోధిస్తూ ఉన్నాడు. మనకు తెలియనటువంటి సంగతులను ఆయన మనకి తెలియచేస్తూ ఉన్నాడు. శిష్యులను ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ శిష్యులందరినీ తనతో పాటు తీసుకువెళ్ళి కొండ మీద ఎన్నో ప్రసంగాలు చేసి ఉన్నాడు. ఎన్నో ఉపమానాల ద్వారా కూడా ఆయన ప్రసంగం చేసి ఉన్నాడు. కాబట్టి వారితో సమయం గడిపిన ప్రతిసారి కూడా ఆయన ఎన్నో అమూల్యమైనటువంటి మాటలను తెలియజెప్పడం మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అయితే ఆయన ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనకు బోధించేటువంటి బోధకుడిగా ఉంటానని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఆయన మనకు సహాయం చేయటానికి ముందు ఉన్నాడు. అలాగే ఆయన మనకు బోధించటానికి కూడా ఉన్నాడు. కాబట్టి మనము ఏ యొక్క ఇబ్బందుల్లో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆయనకు మనం ఒక్కసారి ప్రార్థన చేసి, తండ్రి నేను ఈ ప్రార్థన ఇది చేయాలనుకుంటున్నాను, నేను ఈ పనిలో ముందుకు సాగాలనుకుంటున్నాను, నాకు సహాయం చేయండి అని నీవు అడిగితే ఆయన సహాయం చేయటానికి వస్తాడు. మరి నీకు వచ్చినటువంటి సమస్యలు ఏమున్నా సరే వాటన్నిటిని గురించి దేవునికి చెప్పితే ఆయన నీకు సహాయం చేయటానికి వస్తాడు. అలాగే ఇప్పుడు ఆయన మనకి బోధించేటువంటి బోధకుడిగా కూడా ఉంటానంటూ ఉన్నాడు. నీకు అర్థం కానటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, నీవు అవగాహన చేసుకోలేనటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ దేవుని యొద్దకు పెట్టితే దేవుడే నీకు వాటన్నింటినీ బోధించేటువంటి బోధకుడిగా కూడా ఉంటానంటూ ఉన్నాడు. నీకు అర్థం కాని ప్రతి విషయాలను కూడా ఆయన మనకు తెలియజేయటానికి ముందుకు వస్తూ ఉన్నాడు. స్కూల్లో టీచర్ ఉన్నప్పుడు పిల్లలకు అర్థం కానటువంటి విషయాలన్నీ కూడా టీచర్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటుంది, అయితే బోధిస్తూ ఉంటుంది వారికి ఆమె. కాబట్టి అలాగే మనము కూడా ఈ పరిశుద్ధ గ్రంథంలో అనేకమైనటువంటి అమూల్యమైన విషయాలను మనకు దేవుడు ఇచ్చాడు. వాటన్నిటిని మనం చదువుతున్నప్పుడు ఎంతగానో ధైర్యం మనలో పుడుతూ ఉంది, ఎంతగానో మనలో ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఎందుకంటే ఇంత గొప్ప దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మనము ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడంటే మనం ఏ పాటి వారమో మనము గ్రహించుకోవాలి. కాబట్టి ప్రియులారా, మనం ఏ పని చేసినా ఎక్కడున్నా ఆయనను మనము సంప్రదించాలి, ఆయన యొద్ద మనము విచారణ చేయాలి. అలా విచారణ చేసినప్పుడే దేవుడు మనకు తోడుగా ఉండి మనకి బోధించేటువంటి బోధకుడిగా ఉంటాడని చెప్పేసి మనకు ఇక్కడ మనము తెలుసుకోవాలి. కాబట్టి ఆయన బోధించినటువంటి బోధనలలో కనీసం కొన్నైనా మనము పాటించేటువంటి బిడ్డలుగా మనము ఉండాలి. అలా ఉన్నట్లయితే దేవుడు మనతో ఎల్లప్పుడూ కూడా ఆయన ఉంటాడు. కాబట్టి ప్రియులారా, ఈ రోజు నుంచి అయినా సరే మనము దేవుని బిడ్డలుగా ఉండటానికి మీరందరూ ముందుకు రావాలని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, బోధించేటువంటి బోధకునిగా ఉంటాను అని చెప్తూ ఉన్నావు. ప్రతి ఒక్కరు నాయన దారి తొలగిపోతున్నారు. ప్రతి ఒక్కరికి నాయన వారు నడిచేటువంటి త్రోవలో మీరు నడిపించండి. వారికి నాయన మీరు బోధించమని ప్రార్థిస్తూ ఉన్నాం. సహాయం చేయండి. ఎవరికి అవసరతలు అక్కర్లున్నా తీర్చమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.